హాయ్, హలో, నమస్తే, welcome to Damma TV. Andhra Pradesh రాష్ట్రంలో ప్రస్తుతం రెండు విషయాలను అయితే బాగా చర్చ చేస్తూ ఉన్నారు. ఈ పాయింట్లు బాగా వైరల్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియా ద్వారా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉభయ గోదావరి జిల్లాలు అలాగే కృష్ణానది పరివాహక ప్రాంతాలు ఈ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అయితే కొన్ని చోట్లే ఈ సంక్రాంతి సంబరాలు కోడి పందాలకి, పొట్టేల పందాలకి అనుమతులు ఇచ్చాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం కొన్ని జిల్లాలకే అనుమతులు ఇచ్చి మిగతా జిల్లాల వారికి అనుమతులు ఇవ్వకపోవడంతో మిగతా వారు తమ నిరసనని సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరుస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల ఎక్కడైతే రచ్చబండలు ఉంటాయో ఆ రచ్చబండలు కూడా ఈ పాయింట్ని బాగా మాట్లాడుతూ ఉన్నారు. పండగ అంటే రాష్ట్రం అంతా ఒకటే కదా, సాంప్రదాయం అంటే రాష్ట్రం అంతా ఒకటే ఉంటుంది కదా, కొన్ని చోట్ల అనుమతులు ఇచ్చి కొన్ని చోట్ల అనుమతులు ఇవ్వకపోతే ఎలాగా అని చెప్పి తమ భావాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు సోషల్ మీడియా ద్వారా బహిరంగంగా కూడా. అయితే రెండో పాయింట్కి వస్తే స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహ విషయం. గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసినప్పుడు 450 కోట్లు అనవసరంగా ఖర్చు పెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని చెప్పి ఇదే కూటమి నాయకులు, కార్యకర్తలు చాలామంది ఈ భావాన్ని వ్యక్తపరిచారు. ఈ పాయింట్ని అన్ని మాధ్యమాల్లో రైజ్ చేశారనమాట. అన్ని మాధ్యమాల్లో కూడా చర్చలు జరిగాయి. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇవ్వడానికి అప్పులు తెస్తూ ఉన్నారు. ప్రతి నెల ఆర్బీఐ నుంచి, ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులు తెస్తూ ఉన్నారు, జీతాలు ఇస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ గడ్డు కాలంలో 1750 కోట్లు ఖర్చు పెట్టి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం అంత అవసరమా అని చెప్పి రాష్ట్రమంతా కోడైకొస్తుంది. కానీ కూటమి నాయకులకి అది చెవున పెట్టడం లేదు. వైఎస్ఆర్సీపీ, సిపిఎం, సిపిఐ, బహుజన పార్టీలు అన్నీ కలిపి ఈ పాయింట్ని రైజ్ చేస్తూ ఉన్నాయి. మెడికల్ కాలేజీలకు అడిగితే డబ్బులు లేవన్నారు. కానీ ఇప్పుడు NTR విగ్రహానికి 1750 కోట్లు ఎలాగ వచ్చాయని చెప్పి పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు. ఒక్కో మెడికల్ కాలేజీకి 150 కోట్లు చొప్పున 10 మెడికల్ కాలేజీలకి 1500 కోట్లు సరిపోతాయి కదా అని చెప్పి పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు. ఈ మెడికల్ కాలేజీలు పూర్తయితే ఒకటి రాష్ట్ర ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, ఇంకొకటి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఇంకొకటి అభివృద్ధి కూడా అయినట్లే కదా అని ఈ సోషల్ మీడియా ద్వారా కావచ్చు అన్ని మాధ్యమాల్లో చక్కర్లో కొడతా ఉంది ఈ పాయింట్. కానీ కూటమి నాయకులు దీన్ని అత్యుత్సాహంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహ విషయంలో ప్రజల అభిప్రాయం ఖచ్చితంగా సేకరణ చేయాలని చెప్పి అన్ని మాధ్యమాల్లో చక్కర్లు కొడతా ఉన్నాయి. స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహ ఏర్పాటులో కూటమి ప్రభుత్వం చేస్తున్న నిర్ణయాన్ని మీరు ఏ విధంగా ఆమోదిస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని పూర్తిగా తెలియజేస్తారని భావిస్తూ thank you, thank you for watching.